ముగ్గురు దేవతలు కూడా ఎలా కలిశారు, అసలు ఆ మహాకాళీ అమ్మవారు ఎలా ఉద్భవించింది, మహాలక్ష్మి అమ్మవారు ఎలా ఉద్భవించారు, రాక్షస సంహారం ఎలా చేశారు, మహాసరస్వతి అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, ఎలా యుద్ధం చేశారు అనేటటువంటిది ఈ చండీ సప్తశతి హోమం అనేటటువంటి 700 శ్లోకాలు కూడా ఈ అమ్మవారి యొక్క చరిత్రలనే మనకి చెప్పేటటువంటిది వృత్తాంతం. ఇవన్నీ కూడా 700 శ్లోకాలు ఉంటాయి. 700 శ్లోకాలు అంటే కనుక మనకి మామూలుగా చెప్పుకుంటే కనుక ఈ మంత్రాల కంటే కూడా ఉత్తమమైనటువంటివి ఏవైనా ఉన్నాయి అంటే కనుక ఈ చండీ సప్తశతి. మనకి కలియుగంలో ఎన్నో పూజలు, వ్రతాలు, ఎన్నో హోమాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కలియుగంలో త్వరగా మనం కోరినటువంటి కోరికలు శీఘ్రంగా మనం కోరినటువంటి వెంటనే నెరవేరాలి అంటే కనుక కలవు చండీ వినాయక అని చెప్తూ ఉంటారు. కలియుగంలో చండీ అమ్మవారికి, గణపతికి ఎక్కువగా ఎవరైతే ఆరాధన చేస్తూ ఉంటారో వారి యొక్క కోరినటువంటి కోరికలు త్వరగా నెరవేరి ఆయురారోగ్యాలు కలగటంలో ఎటువంటి సందేహం లేదు అని మనకి పురాణాలు చెప్తూ ఉంటాయి. అందులోనూ అమ్మవారు చండీ సప్తశతిలో చెప్తూ ఉంటారు. ఈ యొక్క హోమం చేసేటటువంటి సమయంలో మీరు అమ్మవారు ప్రత్యక్షంగా చండీ సప్తశతి ఈ 700 శ్లోకాలలో ఒక శ్లోకంలో అమ్మవారు చెప్తారనమాట. మీరు ఎంతైతే భక్తిగా అయితే చేస్తుంటారో అదంతా కూడా మీరు వేసినటువంటి ద్రవ్యం కానీ, మీరు చూపించేటటువంటి భక్తి కానీ, మీరు చూపించేటటువంటి శ్రద్ధ కానీ ఆ హోమగుండంలో కూర్చొని ప్రత్యక్షంగా తిలకిస్తూ ఉంటాను అని అమ్మవారు ప్రత్యక్షంగా చెప్తుంది. అందుగురించి మనకి చండీ హోమం ఎంత ప్రాచుర్యంలో ఉండటానికి ఏంటి అంటే కనుక మిగతా దేవతలందరూ కూడా మనం ఇచ్చేటటువంటి ద్రవ్యాన్ని స్వీకరిస్తారు, కానీ మనకి పురాణాలలోనే వారి దేవతలు చెప్తారు, దేవతలు స్వీకరిస్తారు అని చెప్తారు. కానీ చండీ సప్తశతిలో అమ్మవారే ప్రత్యక్షంగా నేనే హోమగుండంలో ఉండి మీరు ఇచ్చినటువంటి ద్రవ్యాన్ని, మీ యొక్క భక్తిని, శ్రద్ధని ప్రత్యక్షంగా ఉండి తిలకిస్తాను అనేటటువంటిది అమ్మవారే ప్రతిజ్ఞ చేస్తుంది. కాబట్టి అమ్మవారే ప్రత్యక్షంగా అక్కడ కూర్చొని మీరు ఇచ్చినటువంటి ద్రవ్యాన్ని అమ్మవారు స్వీకరిస్తుంది. ఇచ్చినటువంటి ద్రవ్యం మాత్రమే కాదు, ఇందులో మళ్ళీ అమ్మవారు కూడా చెప్తుంది మళ్ళీ ఈ యొక్క కథ, ఈ యొక్క చండీ సప్తశతిని ఎవరైతే శ్రద్ధగా వింటారో, ఎవరైతే హోమం చేస్తారో, ఎవరైతే పఠిస్తారో, ఒక చదివినంత మాత్రాన హోమగుండం మీద కూర్చొని హోమం చేసినంత మాత్రాన ఫలితం వాళ్ళకి మాత్రమే కాదు, ఈ మంత్రం ఎవరెవరికైతే వినిపిస్తూ ఉంటుందో అక్కడి వారందరూ కూడా చరితార్థం అవుతారు. అమ్మవారి యొక్క అనుగ్రహం వాళ్ళందరికీ కూడా కలుగుతుంది. శృత
ఇలా మీకు రక్షణ ఇస్తున్నారండి. మగవారికి కుడి చేతికి ఆడవారు కట్టాలి, ఆడవారి చేతికి మగవారు కట్టాలి. పెళ్లి కాని ఆడవారు కుడి చేతికి కట్టుకోవాలి.
సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః.
గణపతయే నమః.
పుణ్యవాచనం మూడు కలశాల్లో 33,000 కోట్ల దేవతలను ఆవాహన చేశారు. ఆ నీళ్లతో ఇక్కడంతా శుద్ధి చేశారు. ఇప్పుడు ఇక్కడ ఈ మంటపంలో ఎవరు ఉంటారయ్యా అంటే నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పంచలోక పాలకులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అందరు దేవతలు కూడా ప్రధానంగా ఇక్కడ వచ్చిన తర్వాత సర్వతోభద్ర మండలం అమ్మవారి శ్రీచక్రంతో కూడుకున్న మండపం ఉంటుంది. అక్కడ ప్రధానమైన అమ్మవారిని ఆవాహన చేస్తారు. కాబట్టి అందరి దేవతలు వచ్చాక అమ్మవారిని పిలవాలన్నమాట. ఆవిడ ఆవాహన చేశాక మరి అమ్మవారి ఆవాహన, అర్చన, అభిషేకం ఇవన్నీ గుళ్ళో జరిగాయి. మరి ఇక్కడ ఆవాహన యాగశాలలో పిలవాలంటే చాలా శక్తి కావాలి. ఆ శక్తితో సర్వతోభద్రం అక్కడ వేశారు. అమ్మవారిని ఆవాహన చేసి తల్లిని కూర్చోబెట్టి తదనంతరం అమ్మవారికి 16 కళల్లో పూజ చేయాలి. ఆ పూజ అయిన తర్వాత అమ్మవారికి పండు, ఫలమో, కొబ్బరికాయ పెడితే కడుపు నిండదు అమ్మవారికి. ఈ దేవతలందరికీ నైవేద్యం ఉండదు. దేవతల కడుపు నిండా భోజనం పెట్టాలి అంటే చిత్తారమ్మ తల్లికి, చిట్టి మాతాకి, మాతా మహారాజ్ఞికి. ఆజ్యమాహారం. దేవతలకు ఆజ్యం అంటే నెయ్యి. కాబట్టి ఆ అమృతంగా నెయ్యి అయితే ఏదైతే ఉంటుందో అగ్నిదేవుడు చక్కగా ఇక్కడ హోమం చేస్తారు. అందుకని అగ్నిదేవుడు భార్య పేరు స్వాహాదేవి. వింటున్నారా? కాబట్టి ముందు గణపతి హోమం చేస్తారు. ఆ గణపతికి ముందు ఆ ఏదైతే ఉంటుందో స్వాహ గణపతయే స్వాహ అన్న వెంటనే స్వాహాదేవి తీసుకెళ్లి చక్కగా గణపతికి ఇస్తుంది. తర్వాత ఆ స్వాహాదేవి అంటే భర్త పూజ చేస్తే భార్య ఏ విధంగా సహకారం చేస్తుందో అలాగే బ్రహ్మ, సరస్వతి, లక్ష్మి, నారాయణ, శివ, పార్వతులు అందరూ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపమే చండీ అమ్మవారు. కాబట్టి సర్వబాధ ప్రశమనం, అన్ని బాధలు తీసేది అమ్మవారు. కాబట్టి చిన్న చిత్తారమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి, పోచమ్మ తల్లి, కట్టమైసమ్మ తల్లి, అంటే భూలక్ష్మ తల్లి, అంటే ప్రతి ఒక్క దేవతలందరూ కూడా శక్తి దేవతలే. ఆ గ్రామ దేవతలందరూ కూడా విశేషమైన ఫలితాన్ని ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఆవాహన అర్చన అయిన తర్వాత దేవతల కడుపు నిండా భోజనం పెట్టాలి, అమృత నైవేద్యం ఇవ్వాలి అంటే అది హోమం ద్వారానే. కాబట్టి అమ్మవారికి 700 శ్లోకాలు ఉంటాయి చండీ హోమంలో. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క అమ్మవారికి అమృత నైవేద్యంగా స్వాహాకారం ఇస్తారు. గణపతి హోమం, నవగ్రహ హోమం, మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. తర్వాత చక్కగా అమ్మవారికి చండీ హోమానికి అమ్మవారికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా ఇచ్చాక మరి అగ్నిదేవుడు స్వాహాదేవి అతని భార్య మన సహకారం చేశారు కదా, మరి మాకేమిటి అని అడుగుతాడు అగ్నిదేవుడు. కాబట్టి వాట్సాప్లో మార్కు పెడితే హాయ్ అంటే ప్రపంచంలో ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలాగే మేము మంత్రం ద్వారా మేము పిలిస్తే భక్తిపూర్వకంగా అమ్మవారిని మీరు తలుచుకోవాలి. మనసే భావన, మనసులో భావన చేస్తే అమ్మవారు వస్తుంది. అలా ఆ దేవతలందరికీ చండీ హోమం పూర్తిగా అయిన తర్వాత అగ్నిదేవుడు అతని భార్య దేవి స్వాహాదేవికి పరిపూర్ణమైన పూర్ణాహుతి ఇస్తారు. ఆ పూర్ణాహుతి అయ్యాక ఆ నీళ్ళైతే ఆవాహన చేశామో నీళ్ళను కూడా మీరు సంప్రోక్షణ చేస్తారు, హోమ రక్ష పెడతారు, ఆశీర్వచనము, తీర్థప్రసాదము, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఏదో పంతులు గారు వచ్చారు, కార్యక్రమం జరుగుతుందని మాత్రం అనుకోవద్దు. ఇది ఎంతో శక్తి, ఎంతో ఫలితం ఉంటే కానీ ఇక్కడ అడుగు పెట్టలేము. కాబట్టి చక్కగా 33,000 కోట్ల దేవతలు ఉండే గోమాతలకు అమ్మవారికి చక్కగా ఇక్కడ యాగశాల చేసి గోమాత గోశాల కూడా ఈరోజు ప్రారంభమవుతుంది. పంచమి తిథి చక్కగా శనివారం పుష్యమి నక్షత్రంతో కూడుకొని విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి చక్కగా గోశాల యాగశాల ఏర్పాటు చేసుకొని ఇంత దేవతలు చేస్తున్నారంటే ఒక్క క్షణం అమ్మవారు మనల్ని చూశారు అంటే వచ్చే సంవత్సరం ఇంతకంటే గొప్పగా మీరందరూ ఉండాలి, ఆయురారోగ్యంతో చల్లగా ఉండాలని ఇక్కడ చక్కగా నైవేద్యం తీసుకొని అగ్నిహోత్రుడికి పరిపూర్ణమైన నైవేద్యం పూర్ణాహుతి ఇచ్చాము. కాబట్టి మీకు ఈ పూజ చేసిన ఏదైతే ఉంటుందో ఆ నీళ్లు మీ మీద చల్లుతారు, విభూతి ఇస్తారు, ఆశీర్వచనం చేస్తారు. మీ గురువు గారు నరేష్ గురువు గారు తీర్థ ప్రసాదం ఉంటుంది. ఉన్న దాంట్లోనే అన్న ప్రసాదం స్వీకరించి అమ్మవారికి నమస్కారం చేసి వచ్చే సంవత్సరంలో మీ కోరికలు ఇంకా నెరవేరాలి. ఇంతకంటే ఒక్కరే ఈ కార్యక్రమం అంతా చేసే విధంగా మీకు అమ్మవారు సంకల్పించాలి. మీ పిల్లలకు విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్ని కావాలని చక్కగా నమస్కారం చేయండి.
హర దుఃఖహర దారిద్ర్యహర సర్వరోగహర సర్వబాధహర హరోం హర హరోం హర హరోం హర. భోలా శంకర భగవానికి, మాతా మహారాజ్ఞికి, యజ్ఞపురుష భగవానికి. ఏడుకొండలవాడ. చక్కగా భోజనం చేస్తున్నారు, గట్టిగా రండి. గోవిందా గోవిందా గోవిందా.
అయ్యా అందరూ నమస్కారం చేయండి. చిత్తారమ్మ తల్లికి, కామాక్షమ్మ తల్లికి, మీనాక్షమ్మ తల్లికి, శ్రీశైల భ్రమరాంబ తల్లికి, బోలంబే మాతాకి, దుర్గా మాతాకి, చిత్తారమ్మ తల్లికి, చిత్తమ్మ తల్లికి, మహాకాళి మాతాకి, మహాలక్ష్మి మాతాకి, మహాసరస్వతి మాతాకి. చిన్న చిత్తారమ్మ తల్లికి, చిన్న చిత్తారమ్మ తల్లికి.